మనం ఈరోజు యేసయ్య చెప్పిన ఒక అద్భుతమైన ఉపమాన కథను తెలుసుకుందాం. ఒక రైతు విత్తనాలు విత్తాడు. కాని అవి 4 రకాల నేలలో పడతాయి. ఏ నేల మంచి ఫలం ఇచ్చిందో తెలుసా? ఇది మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఉంది. ఇప్పుడు మనం ఈ గొప్ప కథను వినేద్దాం. ఒకరోజు యేసయ్య గలిలయ సముద్రం దగ్గర పెద్ద జన సమూహానికి ఉపదేశిస్తున్నాడు. అప్పుడాయన వారికి ఓ గొప్ప కథ చెప్పాడు. ఒక రైతు విత్తనాలను విత్తడానికి బయలుదేరాడు. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను. పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని చాలా మన్నులేని రాతినేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెనుగాని సూర్యుడు ఉదయించి నప్పుడు అవి మాడి వేరులేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడి ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరువదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. ఈ ఉపమానం అర్థమేమిటంటే, విత్తనాలు అంటే దేవుని వాక్యం. మనం ఎలా విన్నామో, ఎలా అర్థం చేసుకుంటామో, మన జీవితం ఎలా మారుతుందో అన్నది మన హృదయంపై ఆధారపడుతుంది. మార్గం మీద విత్తనాల్లా దేవుని మాట వినగానే మర్చిపోకూడదు. రాళ్ల మీద విత్తనంలా సమస్యలతో మాటను వదలకూడదు. ముండ్ల పొదలలో విత్తనంలా లోకపు వ్యాకులతలతో దేవుని మాటను అడ్డుకోకూడదు. మంచి నేలలా మన హృదయాన్ని సిద్ధం చేసుకుంటే దేవుని మాట ఫలించుతుంది. ఇవాళ మనం మన హృదయాన్ని ఎలా ఉంచుకుంటున్నామో ఆలోచిద్దాం.